Welcome to ICON Ganesh sir official YouTube channel. Good evening everybody. SI constable ఉద్యోగాలకు సంబంధించినటువంటి, పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో, యొక్క రాబోయే సంవత్సరంలో ఈ యొక్క ఏప్రిల్ 25 తారీఖు నాడు మనకు నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం మీకోసం ఒక అద్భుతమైనటువంటి కోర్సును లాంచ్ చేయడం జరిగింది. మరి ఏప్రిల్ 2025 సంవత్సరంలో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి ఫుల్ కోర్సును మీకు కేవలం యొక్క 100 రూపాయలకే అందించడం జరుగుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మీకు యొక్క కేవలం 100 రూపాయలకునే మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి మీకు 1600 వీడియోస్ అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ వీడియోల్ని కూడా మీకు అప్డేటెడ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ను కూడా మీకు అందించడం జరుగుతుంది. 1600 వీడియోలను మీకు కేవలం 100 రూపాయలతోనే అందించడం జరుగుతుంది ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫుల్ కోర్సును. మరి ఈ కోర్సును పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి మీరు ఈ యొక్క ICON GANESH SIR అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది లభ్యమవుతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ ఎస్ఐ కానిస్టేబుల్లో మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు మెయిన్లీ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏమైనా ఉన్నదా అంటే ఒకటి కాకతీయులు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? కాకతీయులు అని చెప్తున్నాం. మరి కాకతీయులు అనే వాళ్ళు ఏ వంశానికి చెందిన వాళ్ళు? కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు? రైట్, కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు అని చెప్పి అడుగుతున్నా. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి. తప్పకుండా ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు అంటే వెన్న లేదా వెన్న భూపతి అనేవాడు కాకతీయుల యొక్క మూల పురుషుడిగా పేర్కొంటున్నాం. మరి ఈ వెన్న లేదా వెన్న భూపతి అనేవాడు ఏ వంశానికి చెందినవాడు అంటే ఇతడు దుర్జయ అనే వంశానికి చెందినవాడు. ఏ వంశానికి చెందినవాడు అంటున్నా? దుర్జయ అనే వంశానికి చెందినవాడు అంటున్నా. నెక్స్ట్, వీరి యొక్క స్వతంత్ర స్థాపకుడు, స్వతంత్ర రాజ్య స్థాపకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపకుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఒకటవ బేతరాజు గారిని. ఎవరిని అంటున్నామండి? ఒకటవ బేతరాజు గారిని స్వతంత్ర రాజ్య స్థాపకుడు అంటున్నాం. ఓకే, సారీ, ఈయనను రాజ్య స్థాపకుడు అని చెప్పి పిలుస్తున్నాం ఒకటవ బేతరాజు గారిని. మరి స్వతంత్ర రాజ్య స్థాపకుడు, స్వతంత్ర రాజ్య స్థాపకుడు చూడండి, రాజ్యస్థాపకులు ఇద్దరు, ఒక ఆయన సామంతుడిగా ఉంటూ రాజ్యస్థాపన చేస్తాడు, మరొక ఆయన స్వతంత్ర రాజ్యస్థాపకుడిగా ఉంటాడు. ఆయన పేరు ఏం పేరు అంటే రుద్రదేవుడు అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? రుద్రదేవుడు అంటున్నాం. సో ఇక్కడ వీళ్ళు ఎవరి దగ్గర సామంతులుగా పనిచేశారు? కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా పనిచేశారు? కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా పనిచేశారట అంటే మొదట్లో వీళ్ళు రాష్ట్రకూటుల దగ్గర సామంతులుగా పనిచేశారు. ఎక్కడ అంటున్నామండి? రాష్ట్రకూటుల వద్ద వీళ్ళు సామంతులుగా పనిచేశారు. మరి మళ్ళీ వీళ్ళు ఎవరి దగ్గర పనిచేశారు రాష్ట్రకూటుల తర్వాత అంటే కళ్యాణి చాళుక్యుల దగ్గర వీళ్ళు సామంతులుగా పనిచేయడం జరిగింది అంటున్నాం. ఓకేనా? రైట్. వీళ్ళు రాష్ట్రకూటుల దగ్గర సామంతులుగా పనిచేశారు, కళ్యాణి చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు. మరి కాకతీయులలో గొప్పవాడు ఎవరు? గొప్పవాడు ఎవరు అంటే గణపతి దేవుడు అంటున్నా. ఏమంటున్నామండి? గణపతి దేవుడు అంటున్నా. ఈయన 63 సంవత్సరాల కాలం పాటు ఈ యొక్క దక్షిణ ప్రాంతాన్ని, కాకతీయ రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. దక్షిణ భారతదేశంలో ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు కూడా ఇతడినే గుర్తించాలి. ఎక్కువ కాలం పాలించిన రాజు ఎవరు అంటున్నా? గణపతి దేవుడు. మరి మహిళా పాలకురాలుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే, మహిళా పాలకురాలుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే రుద్రమాదేవి గారిని మహిళా పాలకురాలు అని చెప్తున్నా. ఓకేనా? మరి చివరి వాడు, కాకతీయులలో చివరి వాడిగా ఎవరిని గుర్తిస్తున్నాము అంటే రెండవ ప్రతాప రుద్రుడిని. ఎవరిని అంటున్నామండి? రెండవ ప్రతాప రుద్రుడిని కాకతీయులలో చివరి వాడు అని చెప్తున్నాం. బాగా యాద పెట్టుకోండి, ఇవన్నీ మీకు మస్తు ఎగ్జామ్లల్లా వస్తాయి. రేపు పోలీస్ ఉద్యోగమే మీ టార్గెట్ అయితే ఇట్లాంటి అంశాలపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలా. నెక్స్ట్ గా పోతే ఇంకేమంటున్నామంటే వీరి యొక్క రాజధానులు, కాకతీయులకు ఎన్ని రాజధానులు ఉన్నాయి అంటే ఓ 3 రాజధానులు వేసుకోవాలా, 2 రాజధానులు ఉంటాయి. ఒకటేమో హనుమకొండ అని చెప్తున్నా. ఏమంటున్నామండి? హనుమకొండ అంటున్నా. రెండోది వచ్చేసి వరంగల్ అంటున్నా. ఈ వరంగల్కే మరొక పేరు ఓరుగల్లు అని చెప్తున్నా. సారు ఏమంటున్నా? ఓరుగల్లు అంటున్నా. ఓరుగల్లుకే మరొక పేరు ఏమిటి అంటే సుల్తానాపురము అని చెప్తున్నా. ఏమంటున్నామండి? సుల్తానాపురం అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఈ ఓరుగల్లు ఏ భాషా పదం నుండి వచ్చినది అంటే ఓరుగల్లు అనేది తమిళ్ భాషా పదం నుంచి వచ్చింది. తమిళ్లో ఏ పదం నుంచి వచ్చింది అంటే ఓరుకల్లు.
అనే పదము నుండి రావడం జరిగింది అంటున్నా. ఏ పదం నుంచి వచ్చింది అంటున్నా? ఓర్కల్ అనే పదం నుంచి వచ్చింది అంటున్నా. ఓర్కల్ అంటే అర్థం ఏమిటి అనగా, అరే ఓర్కల్ అంటే ఏకశిల, ఒక రాయి అని చెప్పి అర్థంగా భావిస్తారు. నెక్స్ట్ వీరి యొక్క రాజమతము, కాకతీయుల యొక్క రాజమతముగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఆ కాకతీయుల యొక్క రాజమతం దాన్ని ఏమంటున్నామంటే మనము శైవం అనేది వీరి యొక్క రాజమతము అంటున్నాం. వీరి యొక్క రాజ భాషగా దేన్ని గుర్తిస్తున్నాం అంటే వీరి యొక్క రాజభాష వచ్చేసి యొక్క సంస్కృతం అంటున్నాం. ఏమంటున్నామండి? సంస్కృతం. మధ్యయుగ తెలంగాణ చరిత్రలో సంస్కృతంను రాజభాషగా వినియోగించిన మొదటి రాజ్యం కాకతీయ రాజ్యం. నెక్స్ట్ వీరి యొక్క రాజలాంఛనం, వీరి యొక్క రాజ లాంఛనం ఏమిటి? కాకతీయుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటే ఈ యొక్క వరాహం అనేది వీరి యొక్క రాజలాంఛనంగా మనం పిలవడం జరుగుతుంది. ఏమంటున్నాం సార్? వరాహము అనేది వీరి యొక్క రాజలాంఛనము అంటున్నాము. ఓకేనా? నెక్స్ట్ వీరి యొక్క ప్రధాన వినోదం ఏమిటి? కాకతీయుల యొక్క ప్రధాన వినోదముగా దేన్ని పిలుస్తున్నాము అంటే తోలు బొమ్మలాట వీరి యొక్క ప్రధాన వినోదము అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? తోలు బొమ్మలాట వీరి యొక్క ప్రధాన వినోదము అని చెప్తున్నాం. వీరి యొక్క ప్రధాన నృత్యముగా దేన్ని గుర్తిస్తున్నాం? వీరి యొక్క ప్రధాన నృత్యముగా మనము దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క పేరిని శివతాండవమును వీరి యొక్క ప్రధాన నృత్యము అని చెప్పి మనం పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? పేరిని శివతాండవం అనేది కాకతీయుల కాలంలో కనిపించేటువంటి ప్రధాన నృత్యము అని చెప్తున్నాం. వీరి యొక్క ప్రధాన ఆట, ఈ యొక్క కాకతీయుల యొక్క ప్రధాన ఆట ఏందో చెప్పండి. వీరి యొక్క ప్రధాన ఆటగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క చదరంగం అనేది వీరి యొక్క ప్రధాన ఆటగా మనం గుర్తించడం జరుగుతుంది. నెక్స్ట్ వీరి యొక్క వాస్తు నిర్మాణము, ఈ యొక్క వాస్తు నిర్మాణము ఏమిటి అన్నప్పుడు ఏకశిలా శైలి అని చెప్తున్నా. సరే, ఏమంటున్నామండి? ఏకశిలా నిర్మాణం. దేవాలయ శైలి ఏమిటి అన్నప్పుడు చోళ చాళుక్య శైలి అని చెప్తున్నా. ఏమంటున్నామంటే దేవాలయ శైలి ఏమిటి అంటున్నా? చోళ చాళుక్య శైలి అనేది వీరి యొక్క దేవాలయ శైలి అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఇవన్నీ ఎవరికి సంబంధించినవి అంటున్నాం? శాతవాహనులకు కాకతీయులకు సంబంధించినవి. వీరి యొక్క చిత్ర కళా కేంద్రము, చిత్ర కళా కేంద్రం కాకతీయులకు సంబంధించిన చిత్ర కళా కేంద్రముగా దేన్ని గుర్తిస్తున్నాం అంటే యొక్క ఓరుగల్లు అనేది కాకతీయుల యొక్క చిత్ర కళా కేంద్రం. చిత్ర కళాకారిణి, కాకతీయుల యొక్క చిత్ర కళాకారిణిగా మనము ఎవరిని గుర్తిస్తున్నాం అన్నప్పుడు మాచలాదేవి. ఏం పేరంటున్నామండి? మాచలాదేవి. వీరి యొక్క చిత్ర కళాకారిణి అంటున్నాం. ఏమంటున్నామండి? చిత్ర కళాకారిణి మాచలాదేవి. వీరి యొక్క విదేశీ వర్తక కేంద్రము, వీరి యొక్క విదేశీ వర్తక కేంద్రముగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? వీరి యొక్క విదేశీ వర్తక కేంద్రం ఏమంటున్నాము అంటే మోటుపల్లి అనేది వీరి యొక్క విదేశీ వర్తక కేంద్రము అని చెప్పి పిలుస్తున్నా. రైట్, ఏమంటున్నామండి? మోటుపల్లి అనేది వీరి యొక్క విదేశీ వర్తక కేంద్రము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? స్వదేశీ వర్తక కేంద్రం ఏంటి సార్ అని మీకు డౌట్ ఉంటది. దాన్నే మనం ఏమంటామంటే ఓరుగల్లును స్వదేశీ వర్తక కేంద్రము అని చెప్పి పిలుస్తున్నాం. కాకతీయుల గురించి తెలియజెప్పిన తొలి శాసనం ఏమిటి? కాకతీయుల గురించి తెలియజెప్పిన తొలి శాసనంగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క మాగల్లు శాసనం కాకతీయుల గురించి తెలియజెప్పినటువంటి తొలి శాసనం అంటున్నా. ఈ మాగల్లు శాసనాన్ని ఎవరు చెక్కించారు అంటే చాళుక్య దానార్ణవుడు. ఎవరంటామండి? చాళుక్య దానార్ణవుడు ఈ యొక్క మాగల్లు శాసనాన్ని చెక్కించడం జరిగింది అంటున్నా. ఎవరు చెక్కించారంటున్నామండి? మాగల్లు శాసనాన్ని చాళుక్య దానార్ణవుడు అనేవాడు చెక్కించాడు. ఇలాంటి మరెన్నో క్లాసెస్ ను మీకు ఈ యొక్క రోజు ఈ icon Ganesh sir official YouTube channel ద్వారా అందించడం జరుగుతుంది. తప్పకుండా మీరు మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.